పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ బ్రిటన్లోని ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్ పదవికి పోటీ పడుతున్నారు. ఇమ్రాన్ ఖాన్ దరఖాస్తును ఆయన సహాయకుడు సయీద్ జుల్ఫీ భూకారి ఇప్పటికే దాఖలు చేశారు. ఈ ఎన్నికలు అక్టోబర్లో జరగనున్నాయి. ఇమ్రాన్ నామినేషన్ విషయాన్ని పాక్ పత్రిక డాన్ ధృవీకరించింది. ఆక్స్ఫర్డ్లో ఛాన్సలర్ పదవి కోసం శతాబ్దాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ చదివిన ఒకప్పటి విద్యార్థులు, ఉద్యోగులు దీనిలో పోటీ చేయడానికి అర్హులు. ఓటు వేయడానికి వచ్చే విద్యార్థులు ఖచ్చితంగా అకాడమిక్ డ్రెస్సులో ఉండాలి. కానీ తాజాగా విశ్వవిద్యాలయం నిబంధనలు సడలించింది. ఇప్పుడు నామినేషన్, ఓటింగ్ ఆన్లైన్లో జరిగే వెసులుబాటు కల్పించారు. విశ్వవిద్యాలయంలో ఛాన్సలర్ అనేది గౌరవ హోదా. ఇమ్రాన్ ఖాన్ పంతొమ్మిది వందల డెబ్బైలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్ లో పట్టా అందుకున్నారు. గతంలో ఆయన బ్రాడ్ఫోర్డ్ విశ్వవిద్యాలయానికి ఎనిమిదేళ్లు ఛాన్సలర్ గా పనిచేశారు. ఇక ఆక్స్ఫర్డ్ లో నామినేషన్ల దాఖలకు ఆదివారంతో గడువు ముగిసింది. ఛాన్సలర్ గౌరవ పదవి అయినప్పటికీ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ నియామక కమిటీ అధ్యక్షత వహిస్తారు. పర్యవేక్షణ, నిధుల సమీకరణ వంటి కీలక అంశాల్లో ముఖ్య పాత్ర పోషిస్తారు. బ్రిటన్లోని శక్తివంతమైన రాజకీయ నాయకులు కూడా ఈ పదవికి పోటీ పడిన వారిలో ఉన్నట్లు చరిత్ర చెబుతోంది. పైగా ఆక్స్ఫర్డ్ ప్రస్తుతం మనుగడలో ఉన్న అత్యంత పురాతన విశ్వవిద్యాలయాలలో ఒకటి. ఇంగ్లీష్ మాట్లాడే ప్రపంచంలో ఇదే అత్యంత పురాతనమైనది. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయాన్ని ఒక వెయ్యి తొంభై ఆరులో స్థాపించారు. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్, అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్, ప్రఖ్యాత కవి టిఎస్ ఎలియట్ వంటి ఎంతో మంది ప్రముఖులు ఆక్స్ఫర్డ్ పూర్వ విద్యార్థులే. ఇక పన్నెండు వందల ఇరవై నాలుగు నుంచి ఈ ఛాన్సలర్ పరంపర కొనసాగుతుంది. పన్నెండు వందల ఇరవై నాలుగులో రాబర్ట్ గ్రోసెట్టే మొదటి ఛాన్సలర్ గా నియమితులయ్యారు. కాగా ప్రస్తుత ఛాన్సలర్ క్రిస్ ప్యాటన్ సెప్టెంబర్ రెండు వేల మూడు నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నారు. ఇక తాను పదవి నుంచి తప్పుకుంటానని ఈ ఏడాది ఫిబ్రవరిలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కు రాసిన లేఖలో పేర్కొన్నారు.